Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp

ఆ చేప్రోలు కిరణ్ అనే వ్యక్తిని వాళ్ళ పోలీసులు అరెస్ట్ చేశారు ఆ చేప్రోలు కిరణ్ అనే వ్యక్తి ఐటీడీపీ కార్యకర్త చాలాసార్లు చాలా సంవత్సరాల నుంచి నేను అప్పుడప్పుడు యాదంగా యూట్యూబ్లో చూస్తున్నాను బహుశా అంత భయంకరమైన భాష ఈ రాష్ట్రంలో ఏ సోషల్ మీడియాలోనూ వాడి ఉండరు మొత్తం మీద ఈ రాష్ట్రంలో ఐదారుగురు అతి దారుణమైన భాష మాట్లాడే వారిలో ఇతర ప్రముఖులు ఒక ఆయన ఏమో ఆయన సీమరాజ అని ఒక ఆయన ఉన్నాడు ఆయన అలాగే మరొక ఘర్షణ టీవీ వెంకట్రావు అని ఆయన ఆయన ఇంకా ఇంకా కొంతమంది ఉన్నారు వీళ్ళందరూ కూడా టీడీపీ ప్రోత్ఫలంతో టీడీపీ వారి ప్రోత్సాహంతో యూట్యూబ్లో మాట్లాడతారు టీడీపీ వారు అనడం కంటే నారా లోకేష్ గారు టీమి ఆ సీమరాజ కూడా నారా లోకేష్ గారు సృష్టించినటువంటి గోపు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరం వయసుకొని మాట్లాడతాడు బూతులేదు వాడు ఘర్షణ అటువంటి అతను బూతులేదు ఈ గౌరవనీయులైన బూత్ బూత్ అందరూ కూడా ఇష్టం మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు అంట ఇవాళ ఇప్పుడు దాకా ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేయలేదు నాకు అర్థం కదా ఇంత మన్ని తిట్టాడండి అదే చిన్న కూడవాడే పాపం మరి ఎందుకంటే చెడిపోయాడు నాకు తెలియదు చెడిపోవడానికి కారణం లోకేష్ క్యాష్ చేస్తున్నాడు వాడిని రెచ్చగొడుతున్నాడు పాపం ఓజా గారి ఇష్టం చెప్తారు సరే మమ్మల్ని మొక్కలను తిప్పిచ్చాడు మా ఇంట్లో వాళ్ళని తిట్టే సందర్భాలు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల్ని తిట్టని వాళ్ళు లేరు తిట్టడం అంటే ఒక రాజకీయ సమస్య కాదు వాడు వీడు ఎమ్మ ఎక్క ఇంకా ఆ భాష నేను ఇక్కడ మాట్లాడలేదు కొత్తగా మాట్లాడింది కాదు సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి ఈ కిరణ్ అనే వ్యక్తి మాట్లాడుతూనే ఉన్నాడు చివరికి నిన్న భారతి గారిని జగన్మోహన్ రెడ్డి గారి భార్యని వారి సతీమణి జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం మాట్లాడారు ఆ విషయాన్ని నేను చెప్పలేదు మాట్లాడిన తర్వాత మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా ఒకసారి కప్పు మార్పు ఏమని ఏంటయ్యా ఇంత దారుణంగా మాజీ ముఖ్యమంత్రి భార్యను మాట్లాడుతున్నాడు తెలుగుదేశం అయినా చంద్రబాబు నాయుడు గారి భార్యను మాట్లాడారని చంద్రబాబు నాయుడు గారు వేల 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 ఏడ్ చేశాడే అంత గందరగోళం చేశాడే మరి ఏమిటా అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోయి డ్యామేజ్ కంట్రోల్ ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు మేము నిలబడుతుందని ఒక డ్రామా అరెస్ట్ చేశామని అరెస్ట్ చేశారు తీసుకొచ్చారు మీడియా ముందు ప్రొడ్యూస్ చేశారు మళ్ళీ బెయిల్ ఇప్పిస్తారో లేదో మాకు తెలియదు అంతా ఇది ఒక పెద్ద డ్రామా రేపొద్ది ఈనాడులో ఆంధ్రజ్యోతిలో టీవీ ఫైవ్లో లో వారికి ఉన్నటువంటి టీవీల్లో చంద్రబాబు నాయుడు గారు చూడండి అసలు జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి ఇదే ఎంత ఇమీడియట్ యాక్షన్ తీసుకున్నాడు అని చెప్పుకోవడానికే ఆడుతున్నటువంటి నాటకం అతన్ని పెంచింది పోషించింది తిట్టింది అంతా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మాత్రం పంప మునిగే సమయానికి రాష్ట్రంలో ఒక రకమైనటువంటి వాతావరణ వ్యతిరేకత వస్తున్నప్పుడు గచ్చంత లేని పరిస్థితుల్లో వాణ్ణి వాడిని పెంచి పోషించిన వాడిని వాడిని బలి చేసి ఇవాళ పార్కులు కొట్టేయాలని ప్రయత్నిస్తున్నాడుగా దీనిలో తిట్ట కదా నేనే ప్రత్యేకంగా చెప్పాల డ్యామేజ్ కంట్రోల్ చేయటం ఒక లీక్ ఇవ్వడం సరే ఇక ఇలాంటి కేసులు ఎవరైనా ఏదైనా చిన్న మాట మాట్లాడితే గురించి విమర్శలు చేసిన కేసులు కడుతున్నారు ప్రాపర్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇంకా సిద్ధంగా ఉన్నాం ఏం చేస్తాం మేము దాని వ్యక్తిగత మేము సిద్ధంగా ఉన్నాం వ్యక్తిగత నేను చెప్పడం మధ్య మీరు అర్థం చేయండి నేను ఏ కార్యకర్తకైనా రాజకీయ విమర్శలు అనేది చాలా సహజమైనవి మేము రాజకీయ విమర్శలు చేస్తాం నిజంగా పెట్ అంటారు ఎమ్మ ఎక్క వాడు వీడు వాడు వీడు వీడిని వాడు ఎవరు చేసినా తప్పే దాన్ని మేమే సంబంధం మా వాళ్ళే చేయాలి వాళ్ళు ఏంటంటే ఆడేవడో అంట ఆయన మహానుభావుడు ఎంత మాట ఎంత యాక్షన్ తీసుకున్నాడు చంద్రబాబు నాయుడుకి ఎంత గొప్పవాడు ఆయన వ్యాసాలు రాంచుకోవడం కోసం చేసినటువంటి పెద్ద డ్రామా ఎందుకంటే ఇవాళ కాదు తిడతాం మళ్ళీ చాలా సంవత్సరాల నుంచి తిడుతున్నాడు ఇంతకన్నా భయంకరంగా తిడుతున్నాడు ఇప్పుడు అప్పుడేం మాట్లాడాలి ఆ తోటపోరగా నా చేసుకొచ్చినప్పుడు కొట్టుకుంటే సరిపోయేది ఇవాళ ఇంత భయంకరంగా తీసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు మా ఈ రెండు విషయాలను మీకు చెప్పాలి సందర్భంలో మరి నేను అలా డిమాండ్ చేస్తున్నాను అసలు మా మాధవ్ గోరంట్ల మాధవ్ ఎక్స్ ఎంపీ ఎక్కడున్నాడో తక్షణమే తెలియపరచాలి తక్షణమే వారి మీద ఏమి కేసు రిజిస్టర్ చేశారో కూడా తెలియపరచాలి తక్షణమే కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి నేరం మీరు భావిస్తే దాన్ని మేము కోర్టులో మేము తేల్చుకుంటాం మా దీనికి తక్షణమే దీనికి జిల్లా పోలీస్ యంత్రాంగం నగరం పాలకలో పెట్టే ఉంటా నగరం పాలెం పోలీస్ యంత్రాంగం గొంతు గొంతు పెట్టారు ఒక చాలా సేపు చాలా సేపు రిక్వెస్ట్ మొత్తానికి పంపించాము వెళ్ళాం విషయం మాత్రం సమాచారం లేదు సమాచారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత పోలీసు వారి మీద ఉంది ఆయన మా పార్టీ ఎక్స్ఎల్సి ఆ సమాచారం సక్రమంగా ఇవ్వకపోతే